నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో రీసెంట్గా మంత్రివర్గ విస్తరణ పూర్తయింది. అంటే మొత్తం రేవంత్ క్యాబినెట్లో ఆరు పోస్టులకు గాను ముగ్గురు నేతలకు మూడు పదవులతో భర్తీ చేసినటువంటి పరిస్థితి. అందులో ఎస్సీ, మాల, మాదిగ, బీసీ, ముదిరాజ్ సామాజిక వర్గాలకు ప్రాధాన్యత ఇచ్చిన వాళ్ళకే మంత్రివర్గంలో స్థానం కల్పించారు, స్పష్టంగా అర్థమవుతుంది. మరోవైపు కాంగ్రెస్ హైకమాండ్ మరో మూడు పోస్టులను పెండింగ్లో పెట్టింది. మరి ఇప్పుడు Chennur M L A Vivek Venkataswamy, Dharampur M L A Adluri Laxman, Makthal M L A Vakati Srihari Mudiraj వీళ్లకు మంత్రులుగా వీరిని ప్రమాణ స్వీకారం చేయించింది. వాళ్ళకి ఇప్పుడు కొత్త బాధ్యతలు స్వీకరించి వాళ్ళు కూడా తమదైనటువంటి శైలిలో అడుగులు వేస్తూ ఉన్నారు. అయితే చివరి నిమిషం వరకు రెడ్డి సామాజిక వర్గంలో ఓ ఎమ్మెల్యేకి మంత్రి పదవి దక్కపోతున్న ప్రచారం పెద్ద ఎత్తున జరిగింది. ఎందుకంటే రెడ్డిలో కాంపిటీషన్ ఎక్కువ ఉన్నాయి రెడ్డిస్లో, కానీ రెడ్డి నేతకు మంత్రి పదవి దక్కలేదు. దాంతో ఇప్పుడు మునుగోడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తీవ్రమైనటువంటి అసంతృప్తిని వ్యక్తం చేశారు. కానీ రాజగోపాల్ రెడ్డిని party incharge Meenakshi Natarajan, T P C C chief కొంత కూల్ చేయటంలో ఆయన వెనక్కి తగ్గినట్టుగా, అంటే అసంతృప్తి వీడి వీడినట్టుగా తెలుస్తుంది. అయితే మంత్రి పదవి దక్కనటువంటి రాజగోపాల్ రెడ్డికి హైకమాండ్ ఒక బంపర్ ఆఫర్ ఇచ్చినట్లుగా స్పష్టంగా తెలుస్తుంది. సో ఇప్పుడు రాజగోపాల్కు మంత్రి పదవి దక్కకపోవడంలో పెద్ద ఈక్వేషన్స్ ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే మంత్రివర్గంలో ముఖ్యమంత్రితో కలిసి ఇప్పటికే నలుగురు రెడ్లు ఉన్నారు. దాంతోపాటుగా జూపల్లి, తుమ్మల, దుద్దిళ్ళ శ్రీధర్ బాబు సహా మరో ముగ్గురు ఓసీ మంత్రులు కూడా ఉన్నారు. దీంతో ఆయనకు అవకాశం ఇస్తే వీళ్ళలో ఒకరికి మాత్రమే మంత్రి పదవి నుంచి తప్పించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ఈక్వేషన్స్ పొలిటికల్గా క్యాస్ట్ ఈక్వేషన్స్ అట్లా మారుతున్నాయి. అందులో ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గాన్ని తప్పించాల్సి ఉంటుంది. సో ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా మంత్రిగా ఇప్పటికే రేవంత్ క్యాబినెట్ కొనసాగుతూ ఉన్నారు. అంటే ఇప్పుడు ఈక్వేషన్స్ అన్నీ కలిపి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి రాకుండా చేశాయన్నది టాక్ ప్రధానంగా పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తుంది. కానీ వాస్తవానికి మంత్రివర్గ విస్తరణకు ముందు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఖాయం అనేది కూడా బెర్త్ కన్ఫర్మ్ అనే టాక్ కూడా వినిపించింది. ఆయనకు హోంశాఖ అప్పగిస్తారనే ప్రచారము జరిగింది. ఇదే సమయంలో రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వొద్దని కొందరు పెద్దలు, జానారెడ్డి లాంటి వాళ్ళు కూడా హైకమాండ్కు లేఖ రాసినట్టుగా కూడా స్పష్టంగా కొంత ప్రచారం జరిగింది. దాంతో ఇప్పుడు తీవ్ర ఆగ్రహానికి లోనటువంటి రాజగోపాల్ రెడ్డి జానారెడ్డిని కొంత ధృతరాష్ట్రుడితో కూడా ఆయన పోల్చి మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ తర్వాత రాజగోపాల్ రెడ్డికి కూడా మంత్రి పదవి దక్కకుండా కొంత రెడ్డి కాంపిటీషన్ కూడా పెరిగిపోయింది. ఎందుకంటే బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి అయినా, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అయినా కూడా వాళ్ళందరూ కూడా కొంత కాంపిటీషన్గా నిలిచారు. దీంతో రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి దక్కకుండా పోయింది అనేది కొంత చర్చ. మరి ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉండగా కొంత ఆయన మంత్రిగా హోదాలో బుగ్గకారులు తిరుగుదామని ఆయన భావించినా కూడా ఆశలపై నీళ్లు జల్లింది సొంత పార్టీ నాయకులందరూ కూడా. సో ఇప్పుడు తీవ్ర అసంతృప్తితో ఆయన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రగిలిపోయారు. ఈ నేపథ్యంలో పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ రాజగోపాల్ రెడ్డికి అట్లాగే టీపీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్ కూడా ఆఫర్ చేసినట్టుగా టాక్ అయితే వినిపిస్తుంది. అంటే ప్రస్తుతం టీపీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారు. ఆయన గతంలో వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేశారు. ఇటీవల కార్యవర్గం కూర్పు కూడా జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి పోస్టులను కూడా భర్తీ చేసినటువంటి హైకమాండ్ ఇక త్వరలోనే నామినేటెడ్ పోస్టులు కూడా ఇచ్చేందుకు శ్రీకారం చుడుతోంది. మరోవైపు వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టులను కూడా అవి కూడా పెండింగ్ లో పెట్టినటువంటి నేపథ్యంలో త్వరలోనే ఆరుగురు నేతలకు వర్కింగ్ ప్రెసిడెంట్లుగా కొంత భర్తీ చేసే ఆలోచన చేస్తున్నట్టుగా సమాచారం. ఇందులో ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి పేరు ఉంటుందనే అంశం కూడా కొంత చర్చకు వస్తుంది. అందుకే ఆయన కొంత శాంతించారని కూడా కొందరు చెప్తూ ఉన్నారు. మరి మంత్రి పదవి రాలేదని తాను అలకబూనని జరుగుతున్నటువంటి ప్రచారం పైన ఆయనే స్వయంగా స్పందించారు. మంత్రి పదవిలో ఉన్నా లేకున్నా పార్టీని బలపరిచే ప్రయత్నాల్లో భాగంగా ప్రజల మద్దతుతో ముందుకు సాగుతారని ఆయనే స్వయంగా తన ఎక్స్ ఖాతాలో రాసుకొచ్చారు. సో ఇప్పుడు మొత్తం మీద అధికార పార్టీ నేతలను కూల్ చేసే ప్రయత్నంలో హైకమాండ్ నిమగ్నమైంది. మంత్రి పదవులు దక్కనటువంటి నేతలకు పార్టీ పదవులు కట్టపెట్టేందుకు హైకమాండ్ కొంత సీరియస్ గానే కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. అందుకే వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టులను కొంత పెండింగ్ లో పెట్టి నిలిపివేశారు రిలీజ్ అనేది కూడా కొంత అర్థమవుతుంది. సో ఇప్పుడు ఎట్టకేలకు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూల్ కావడంతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా కొంత ఖుషీగానే ఉన్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు అసంతృప్త ఉన్నా కూడా నేతలను బుజ్జగించే ప్రయత్నాలు కూడా కాంగ్రెస్ పార్టీ స్టిల్ చేస్తుంది. అంటే ఇప్పటికే అనేక సందర్భాల్లో ఇప్పుడు నెక్స్ట్ మంత్ నాలుగో తారీఖు ఖర్గే సభ జరగబోతోంది హైదరాబాద్లో. మరోవైపు కొంత సంవత్సరం గడిచిపోయింది, పంతొమ్మిది నెలల్లో పాలన ఏ విధంగా ఉందో రివ్యూ జరిగే అవకాశాలు ఉంటాయి. మరోవైపు నామినేటెడ్ పోస్టులను కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒకటి రెండు రోజుల్లోనే రిలీజ్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు వర్కింగ్ ప్రెసిడెంట్లు కూడా ప్రకటిస్తే ఖచ్చితంగా ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళు పార్టీ కోసం పనిచేస్తారని ఏదైతే ఆయన చెప్పారో ఇప్పుడు ఆయనకు కనుక వర్కింగ్ పోస్ట్ ప్రెసిడెంట్ పోస్ట్ ఇస్తే స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం రాజగోపాల్ రెడ్డి కృషి చేసే అవకాశాలు ఉంటాయి. సో ఖచ్చితంగా ఇప్పుడు ఓవైపు సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాబినెట్లో, రాజగోపాల్ రెడ్డి ఏమో పార్టీ కోసం, ఇట్లా ప్రభుత్వాన్ని పార్టీని సైమల్టేనియస్ గా నడిపించే కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. దీని ద్వారా ఖచ్చితంగా ప్రతిపక్షాలు లేకుంటే ఇతరుల్లో ఎవరైనా విమర్శలు చేసే అవకాశం కూడా లేకుండా చెక్ పెట్టినట్టుగా అయింది అనేది కూడా కొంత పొలిటికల్ సర్కిల్స్ లో వినిపిస్తుంది. సో మీరు కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇస్తే మరి ఆయన స్వీకరిస్తారో లేకుంటే ఏ విధంగా నెక్స్ట్ రాజకీయం ఉండబోతుంది? మీ అభిప్రాయాల కింద నా కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.